Yellamma కైతే పుస్తమేటలు అయితే తీసుకున్నాము.
ఇక
కళ్యాణం అయితే అయిపోయింది. పూజ సామాన్ తేవడానికి అయితే మేమైతే ఇక బయలుదేరిపోతున్నాము.
మేమైతే
సామాన్ తీసుకోవడానికి అయితే భువనగిరికి అయితే వెళ్ళాము. అమౌంట్ అయితే ఎంత అవుతుందో చూడాలి లాస్ట్ వరకు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సామాన్ తీసుకోవడానికి అయితే ఒగ్గైనా మాకైతే లిస్ట్ ఇచ్చాడు. మొత్తం సామాన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది.
మొత్తం
సామాన్కి అయితే 15,800 అయితే అయ్యింది. Yellamma కు పుస్తమటలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే లిస్ట్ ప్రకారం 80 కొబ్బరికాయలు అయితే మేము తీసుకున్నాము. అక్కడ నుంచి మేమైతే గాజుల షాప్ కి అయితే వెళ్ళాము. గాజుల షాపులో అయితే 2000 అయితే అమౌంట్ అయ్యింది. అక్కడ నుంచి అయితే మార్కెట్ కి అయితే వెళ్ళడం జరిగింది. మాకైతే 10 గుమ్మడికాయలు అయితే పట్టినవి. అలాగే కూరగాయలు కూడా తీసుకున్నాము. ఇక తీసుకొని అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి రాగానే అయితే టెంట్ వాళ్ళు అయితే వచ్చేసారు. ఉండడానికి అయితే సామాన్ అయితే తీసుకున్నాము. అలాగే 20 కుర్చీలు టెంట్ అయితే వేయించేసాము. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
వీడియోనైతే మేము
మొదటిసారి పండుగ చేస్తున్నాం కాబట్టి మాకైతే కొంచెం మొత్తం ఇబ్బంది అయితే అయిపోయింది.
మీలో
ఎంతమంది పండుగ చేశారో కింద కామెంట్ లో అయితే చెప్పండి.
అలాగే
మన తెచ్చిన గాజులు అయితే అక్క వాళ్ళు అందరూ అయితే పెట్టుకున్నారు. ఇక నెక్స్ట్ డే అయితే పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. బోనం చేయడానికి అయితే కుండలు తేవడానికి అయితే మేమైతే వెళ్తున్నాము.
కుమ్మరి వాళ్ళ ఇంటికి
ఇంటికి అయితే వెళ్ళాము. ఇక కట్నం పెట్టి అయితే మేమైతే కుండలు తీసుకొని అయితే ఇక్కడ నుంచి అయితే ఇక బయలుదేరుతున్నాము.
మాకైతే
అయితే మొదటిసారి పండుగ చేయడం కాబట్టి మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మీలో ఎంతమంది పండుగ చేశారో మన కామెంట్లో అయితే కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇక కుండలు తీసుకొని అయితే మన ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే చాలా అంటే చాలా అయితే ఖర్చు అయితే అయ్యింది.
మాకైతే
కానీ పండుగ చేస్తున్నాం అనేది అయితే సంతోషం అయితే నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
మాకైతే
ఒగ్గోలు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు పండుగ. ఇక ఇప్పుడైతే మనం అయితే ఇంటికైతే వచ్చాము. కానీ ఇప్పుడైతే పుట్టగమ్మడానికి అయితే వెళ్ళిపోతాము. ఇక పుట్టకమ్మడానికి అయితే మేమైతే బయలుదేరాము. మొత్తానికి పుట్ట దగ్గరికి అయితే మేమైతే వచ్చేసాము. ఇప్పుడు మాకు ఇంటి దగ్గర నుంచి అయితే పుట్ట అయితే 1 కిలోమీటర్ దూరం అయితే ఉన్నది.
పుట్టలో అలాగే
అయితే ఆవు పాలు అయితే పోయడం జరిగింది. అలాగే పుట్టని కూడా కడగడం జరుగుతుంది. గంప గంపడానికి అయితే యాపాకు అయితే చాలా అంటే చాలా పడుతుంది. పుట్ట దగ్గర పటం అయితే వేయడం జరిగింది.
పుట్టుంది.
ఇక మొత్తానికి అయితే పుట్ట గమ్మడం అయితే జరిగిపోయింది. ఇక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం మేము. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసుకోండి.
ఇక
ఇప్పుడైతే నందగోళం కాడికి అయితే బోనం చేసుకొని అయితే మేమైతే ఇక్కడ నుంచి అయితే అందరం బయలుదేరుతున్నాము. నందగోళం అయితే ఎస్సీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటది. టైం అయితే మధ్యాహ్నం అయితే 2 అయిపోతుంది. మొత్తానికి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మనం అయితే చేరుకోవడం జరిగింది.
జాగయ్యమని అడిగింది. అన్నప్పుడు మాత్రం లింగయ్య కళ్ళ చూసిన పొలాల లోపల మాత్రం లోపల వెనక అక్కడ జాగ ఉన్నది కానీ ఇక్కడ జాగ లేదు నమ్మా. సరే మంచిది అనుకోని వెనక నా కొడుకు పెట్టే బాధలకు ఏకలేక మాత్రం లోపల కనుక నాకు ఎక్కడ పోయినా జాగ దొరుకుతలేదు. నాకు ఏడనైతే జాగ దొరుకుతుందో ఆడికి వెళ్ళిపోయి జాగ్రత్త కొన్ని రోజులు తలదాచుకుంటాను అనుకోని అడవిలో వెనక Yellamma దేవి వెనక మాతలింగయ్య ఎమ్మడి పెట్టుకొని మరి అటువంటి మాతలింగమ్మకేమో కట్టుకున్న చీరే పెట్టుకున్న.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇక మనం గమ్మి వచ్చిన పుట్టనైతే తేవడానికి అయితే మేమైతే బోనాలు గిన అన్ని రెడీ చేసుకుంటున్నాము. అలాగే విగ్రహాలు కూడా తీసుకొని వెళ్తున్నాము. ఇక బాలమ్మ దగ్గర అయితే దీపం అయితే ముట్టిస్తున్నాము. దీపం ముట్టించి అయితే వెళ్దామని రెడీ అయిపోయాం మేమైతే. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
పోలేరమ్మా నాలుగలమ్మ కిందలమ్మ సౌడలమ్మని వేడుకోని వేడుకోని వేడుక Yellamma.
మొత్తానికి పుట్ట దగ్గరికి అయితే మనం అయితే వెళ్ళాము. ఇప్పుడు మనం పుట్ట దగ్గరికి వెళ్ళేసరికి అయితే రాత్రి 9 అయిపోయింది టైం. పుట్ట దగ్గర అయితే బియ్యం అయితే పోయడం అయితే జరిగింది. అక్కడ నుంచి అయితే ఇంటికైతే మేమైతే బయలుదేరాము. ఇక తర్వాత రోజు అయితే మనం తెచ్చిన పుట్టమన్నుతోటి అయితే పటం వేయడానికి అయితే వాళ్ళైతే రెడీ చేస్తున్నారు మొత్తము. అలాగే విగ్రహాలను కూడా మొత్తం కడగడం అయితే జరుగుతుంది. వాళ్ళైతే ఇప్పుడైతే పటం అయితే వేస్తున్నారు. మీలో ఎంతమంది పండుగ చేశారో మన వీడియో కింద అయితే ఒక కామెంట్ అయితే చేసేయండి. ఆ లోపు అయితే మా అక్క వాళ్ళకైతే బియ్యం అయితే పోయడం అయితే జరిగింది. మొత్తానికి పటం అయితే వేశారు, చాలా అంటే చాలా బాగుంది. అలాగే కళ్యాణం చేయడానికి కూడా ఇంటి బయట అయితే పటం అయితే వాళ్ళు వేశారు. అలాగే విగ్రహాలు కూడా దించారు.
పెళ్లి ఆనాడు అల్లోనే మూడు గొడ్ల పెళ్లి ఆనాడు అల్లోనే
మొత్తానికి కళ్యాణం అయితే అయిపోయింది. కళ్యాణం అయిపోయేసరికి అయితే సాయంత్రం అయ్యింది. ఇక ఇప్పుడైతే సూర్య నమస్కారాలు అయితే చేస్తున్నాము.
సూర్యనారాయణ పరవాది పోరి బాలచంద్రుడు సూర్యనారాయణ.
ఇక చాలా మందికి అయితే దేవుళ్ళు అయితే వచ్చారు. ఇక తర్వాత అయితే మనమైతే గటకకుండా అయితే తీసుకురావడానికి అయితే గమ్లోల ఇంటికి అయితే వెళ్ళాము. ఇక అక్కడైతే మేమైతే బియ్యం అయితే పోసాము. ఇక ఓడి బియ్యం పోసి అయితే మేమైతే అక్కడ నుంచి అయితే మేమైతే బయలుదేరాము మళ్ళీ ఇంటికి.
పడుతుండను వస్తావు
ఏముందలే
మా అమ్మకి మా భార్యకి అయితే ఇద్దరికి అయితే దేవుళ్ళ బియ్యం అయితే వాళ్ళిద్దరు పోసాము. వాళ్ళైతే దేవుళ్ళ చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఇప్పుడు మేమైతే కళ్యాణం చేసే రోజు అయితే పొద్దున్న నుంచి అయితే ఏం తినకుండా మేమైతే రాత్రి 6 గంటల దాకా ఒక పొద్దు అయితే ఉన్నాం మేమైతే. ఇక ఒగ్గోళ్ళు అయితే మేకను మత కొలపడానికి అయితే వాళ్ళైతే అన్ని రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఆ మాత లింగయ్య లింగమ్మ గుడిసెకాడికి వచ్చింది. అమ్మ ఓ పెట్టింది తల్లులారా, మరి నాకు దొరికితేనే ఓ స్థలం ఇక్కడ దొరకాలి, లేకపోతే నా ప్రాణం ఇక్కడ పోవాలని చెప్పి ఇలా పబ్బతి పట్టింది కనుక పెట్టింది తల్లి ఓ లింగమ్మ, నా కొడుకు బాధకే కనుక నీతో వద్దకొచ్చిన నువ్వు గోపంత స్థలం ఇస్తే కనుక నా పేరు మీద సొమ్ములు ఇస్తా, కట్టుకున్న చీరలు ఇస్తా, నీకు కనుక 5 ఏళ్ళ పడవ రామరాజు కొలుసులు ఇస్తానమ్మా, నీకు తరగడదా నీకు కొరవలు కొట్ట మరి 1000 సంపద నూరేళ్ళ బిర్రావడి దీవెన పెడుతున్నప్పుడైనా ఆ సొమ్ముల కాజపడ కనుక మాత లింగమ్మ మరి అటువంటి ఇక్కడ స్థలం లేదు కానీ పరవడు భాగం సాలింతలు సూర్యాపురం 7 మురికిలందరూ ఉన్నాయమ్మా. ఆ మురికిలందరూ కాడ కనుక అటువంటి స్థలం దాకా కోడితే నీ ప్రాణం కాపాడుతుందని చెప్పి.
నా ఎస్తాను చూడాయి యజరాని నేను
ఏపిస్తాం ఏపిస్తాం తిను.
ఆ బడముల్ల నన్నోయి ఆ నేను తెంకినానోయి నది సుతుమాని గుండోయి నది సుగుల పర్వతమ్మోయి నది రాజకీయ
అమ్మా బిర్యానీకి 400 తర్వాతకి మామ వస్తాడంట.
నది దారాని విండోయి రాదప్పుడు వల్ల.